గాంధీ చౌక్లో ఆ, దాదాపు ఇరవై సంవత్సరాలుగా అక్కడ వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ వినోద్ కుమార్ గారు ఈఎన్టీలో, అదేవిధంగా డాక్టర్ అరుణ్ కుమార్ గారు గైనకాలజీలో. తర్వాత డాక్టర్ అరుణ్ కుమార్ గారు ఇన్ఫర్టిలిటీ లో ట్రైనింగ్ అయిన తర్వాత ప్రధానంగా ఇన్ఫర్టిలిటీ కేసులు అవి చూసుకుంటూ రావడం జరిగింది. తర్వాత ఇ- ఇటీవల కాలంలో పద్మావతి నగర్లో కొత్తగా నూతన భవనాన్ని నిర్మించి ఆసుపత్రిని ఆధునిక వసతులతో ఏర్పాటు చేశారు. అక్కడ డాక్టర్ అరుణ్ కుమార్ గారు ప్రధానంగా పిల్లలు లేని వారికి ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ విభాగం చూసుకోవడం జరుగుతుంది. ప్రసూతి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు సంబంధించిన ప్రసూతి అవసరాలు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు, మహిళలకు సంబంధించిన ఇతర సమస్యలకి doctor Fatima B, M D gynaecology qualified. తర్వాత చాలా సుదీర్ఘకాలం నుండి ఆమె కూడా ఆపరేషన్లు, అదేవిధంగా ప్రసవాలు నిర్వహిస్తూ వస్తున్నారు. వారు ఆసుపత్రిలో ఈ సేవలు అందించడానికి అక్కడ ఆ, చేరడం జరిగింది. ఆ, పేషెంట్ పేరు? పేషెంట్ ఆ, పులిమద్ది గ్రామానికి చెందిన అమ్మాయి. ఆ అమ్మాయి వీళ్ళ దగ్గర రెగ్యులర్ గా చూపించుకుంటా వచ్చింది. ఈ ఇటీవల రెండు మూడు రోజుల కిందట ఆ అమ్మాయి ప్రసవానికి వచ్చిన సమయంలో ప్రసవం మామూలు కాకపోవడంతో ఆపరేషన్ చేసిన తర్వాత కొన్ని సమస్యలు ఉత్పన్నం కావడం, ఆ తదుపరి పరిణామాల్లో ఆమె మరణించడం జరిగింది. దానికి సంబంధించి ఎందుకు ఆ విధంగా జరిగింది, డాక్టర్లు ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ మేనేజ్మెంట్ ఇచ్చారు, అవన్నీ చేసినప్పటికీ కూడా ఆ అమ్మాయి మృతి చెందడం అనేది జరిగింది. ఇది ఏదైనా పేషెంట్ మృతి చెందడం అనేది ఏది కూడా డాక్టర్లకి అదేమి సంతోషకరమైన విషయం కాదు, చాలా విచారకరమైన విషయం. ఈ విషయంలో డాక్టర్ గారు వాళ్ళు చేయాల్సిన పని, చేయాల్సినటువంటి వర్క్ చేసినప్పటికీ కూడా రోగి మృతి చెందడం అనేది బాధాకరమైన విషయము. పేషెంట్ బంధువులకు కూడా ఇది చాలా బాధాకరంగా ఉంటుంది, ఆందోళన కలిగిస్తుంది, దాంట్లో సందేహం ఏం లేదు. డాక్టర్ గారు ఆ పేషెంట్ యొక్క వివరాలు, ఏ ఏ పరిస్థితుల్లో ట్రీట్మెంట్కి వచ్చారు, ఎప్పుడు ప్రసవానికి తీసుకున్నాము, ఆ, అప్పుడు ఉత్పన్నమైన పరిస్థితులు ఏ విధంగా మేనేజ్ చేశారనే విషయాలు డాక్టర్ ఫాతిమా బి గారు చేస్తారు. ఆ, చాలా మంది పేషెంట్ బంధువులు అనుకున్నట్టుగా డాక్టర్ ఫాతిమా బి గారు కొత్తగా వచ్చిన వైద్యురాలు ఏం కాదు. ఆ, చాలా కాలం నుండి ఆపరేషన్లు, శస్త్రచికిత్సలు, లాప్రోస్కోపీ ఆపరేషన్లు అన్ని కూడా ఆ, విజయవంతంగా అనేక మందికి, చాలా మందికి నిర్వహించిన అనుభవం ఉంది. అది ఆ, వారికి అంత తెలియకపోవడం వల్ల ఆ రకంగా భావించి ఉంటారు.